రైతు సంబరాలు కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన వేదిక మీద ఉన్న మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమణారెడ్డి గారు, అదేవిధంగా మాజీ డీసీఎంఏ చైర్మన్ సురేందర్ రెడ్డి గారు, పెద్దల వెంకటరామారావు గారు, మిడ్మానేర్ ముంపు Boinpally market committee chairman Ellesh గారు, వైస్ చైర్మన్ వినోద్ రెడ్డి గారు, అదేవిధంగా మా సొసైటీ చైర్మన్ మాన్వాడ సొసై సొసైటీ చైర్మన్ దుర్గారెడ్డి గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీ సభ్యులు సుధాకర్ గారు, మహేశ్వర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మాజీ ప్రజాప్రతినిధులందరికీ ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో చేయలేని విధంగా, ఏ ప్రభుత్వం కూడా చేయలేని విధంగా అధికారంలోకి వచ్చిన సంవత్సరం కాలం లోపలనే ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసి ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఉపయోగపడే విధంగా ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన ఏకైక సర్కార్ మన తెలంగాణ సర్కార్. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇరవై ఐదు లక్షల మంది రైతాంగానికి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత మన తెలంగాణ ప్రభుత్వానికి దక్కింది. గతంలో కూడా రైతు బంధు కార్యక్రమం పేరు మీద నాట్ల నుంచి కోతల వరకు వాళ్ళకి ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు రైతు బంధు చేస్తారు. కానీ మన ప్రభుత్వం వచ్చినాక కేవలం తొమ్మిది రోజుల్లోనే, తొమ్మిది అంటే తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రైతు భరోసానిచ్చి ఇవాళ నాట్ల కంటే ముందే పెట్టుబడి సాయం ప్రతి రైతన్నకు అందజేయాలని చెప్పి మన ప్రభుత్వం తలచి ఇలా తొమ్మిది వేల కోట్ల రైతు భరోసాను మీ ఖాతాలో జమ చేసింది కాంగ్రెస్ పార్టీ సర్కార్. ఎవరైనా దురదృష్టవశాత్తు ఏదైనా రైతు మరణిస్తే వాళ్ళందరికీ రైతు బీమా కూడా మన ప్రభుత్వం మీ అందరికీ చేస్తుంది, మీ అందరికీ తెలుసు. గతంలో లేని విధంగా పంటల బీమా పథకాన్ని ప్రవేశపెట్టి ఎక్కడైనా పంటలకు నష్టం జరిగినా రైతులను ఆదుకోవాలని చెప్పి మన ప్రభుత్వం తలుస్తుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. అంతేకాదు, ఈ రాష్ట్రం మనం అధికారంలోకి వచ్చే నాటికి గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి కేసీఆర్, ఆనాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ఈ రాష్ట్రం ఇస్తే ఒక ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఒక అడ్డగోలుగా ఒక బందిపోటు దొంగలాగా ఈ రాష్ట్రాన్ని దోచుకొని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసినా కూడా ఎనిమిది లక్షల కోట్ల అప్పు గత ప్రభుత్వం చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా పేదోడి సంక్షేమం ఆగద్దు, పేదోడి అభివృద్ధి ఆగద్దు, ఇలా అభివృద్ధి కానీ అదేవిధంగా సంక్షేమం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగకూడదని మన ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగా లేకుండా కూడా అనేక సంక్షేమ పథకాల్ని గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్ని అమలు చేస్తూనే ఇలా కొత్తగా అనేక సంక్షేమ పథకాలను చూసింది. గతంలో పది సంవత్సరాలు సర్కారు ఉన్నప్పుడు, గతంలో కేసీఆర్ గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ బోయినపల్లి మండలంలో కానీ ఈ చొప్పదండి నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏ ఒక్క పేదోడికి ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. దయచేసి మీరు అందరికీ తెలుసు, ఒక్కళ్ళకంటే ఒక్క పేదోడికి ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చినాక సంవత్సర కాలంలోనే వీళ్ళొక వెయ్యి ఇల్లు ఈ బోయినపల్లి మండలంలో ఇచ్చినాం, దాదాపు వెయ్యి ఇల్లు ఇచ్చినాం. అంతేకాదు మిడ్ మానేర్ సంబంధించి మూడు గ్రామాలకు సంబంధించి దాదాపు ఒక నాలుగు వేల ఇల్లు స్పెషల్గా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఇది కేవలం ఒక సంవత్సరాల కాలంలోనే ఇన్ని ఇల్లు ఇచ్చినాం. ఇంకా మీ ఆశీర్వాదంతో ఈ ప్రభుత్వం ఇంకా మూడున్నర నాలుగు సంవత్సరాలు ఉంటుంది. రానున్న రోజుల్లో ఈ బోయినపల్లి మండలంలో ఎవ్వరు ఇల్లు కట్టుకుందామని దరఖాస్తు పెట్టుకున్నా వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటారని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. అంతేకాదు మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతున్నా, ఇక్కడ చాలా మంది మా ఆడబిడ్డలు వచ్చారు, మా అమ్మలు వచ్చారు, మా అక్కలు వచ్చారు, చెల్లెలు వచ్చారు. గతంలో ఒక రేషన్ కార్డు కోసం ఎంపీడీఓ కార్యాలయం చుట్టూ, ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ చెప్పులు అరిగే తిరిగే చెప్పులు అరిగే విధంగా తిరిగినా కూడా ఏనాడు ఒక రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేదు గత ప్రభుత్వం. కానీ మీ మన ప్రభుత్వం వచ్చినాక మీరు ఎవ్వరు రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకున్నా పది పదిహేను రోజుల్లో రేషన్ కార్డు మీ అందరికీ మీ ఇంటికే వస్తుందని ఇది ఒక్కటి దయచేసి మర్చిపోకూడదు. అంతేకాదు ఈ రాష్ట్రంలో మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇలా మహిళలందరికీ రెండు వందల యూనిట్ల లోపు కరెంటు కాల్చుకునే ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరికి వెయ్యి పదిహేను వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లును ఇలా ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు మీరు కట్టాల్సిన అవసరం లేకుండా, మీరు ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా ఉచితంగా కరెంట్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఇంకా ముందు ముందు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఆర్థిక వెసులుబాటుకు అనుగుణంగా ఇలా అనేక సంక్షేమ పథకాలను మీ అందరికీ అందించబోతుందని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి వచ్చిన మా అక్కలందరికీ, చెల్లెళ్ళందరికీ, మా తల్లులందరికీ, మా సోదరులందరికీ కూడా నేను మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ, ఎప్పటికీ మీ ఆశీస్సులు మా పైన ఉండాలని చెప్పి, మా ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం, ఇది పేదోడి ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం, ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండే ప్రభుత్వం. దయచేసి మీ అందరి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఎప్పటికీ ఉండాలని చెప్పి, ఆనాడు మీకు మీరు ఎన్నికలప్పుడు చెప్పిన ఆ రోజు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఎంతో నమ్మకం కొద్దీ ఎంతో అభిమానించి నాకు ఓటేసిన ప్రతి ఒక్కరు కూడా మీకు మనస్ఫూర్తిగా నేను పాదాభివందనం తెలియజేస్తూ, ఆనాడు ఒక ఎమ్మెల్యేగా కాకుండా, ఒక నాయకుడిగా కాకుండా ఇరవై నాలుగు గంటలు మీకు ఒక సేవకుడిలాగా అందుబాటులో ఉంటా, మీ ఇంట్లో ఒక సోదరుడిలాగా, ఒక పెద్ద కొడుకులాగా అందుబాటులో ఉంటానని చెప్పి మాటిస్తున్నా. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీ సోదరునిలాగా, మీ కొడుకులాగా నన్ను భావించి నాతో ఏ పనైనా చేయించుకునే అధికారం, హక్కు మీకు ఉంది. ఇరవై నాలుగు గంటలు మీకు నా అందుబాటులో ఉండి సేవ చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడానికి వచ్చిన మా రైతాంగ సోదరులందరికీ, మా మహిళలందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు.